Backstage Pass, Institute of Gaming. For more details, contact 709396596 5.
Prabhuji, మనం వింటూ ఉంటాం ప్రతిరోజు కూడా దిష్టి తగిలిందని చెప్పి, నరదిష్టి చాలా ఇబ్బంది పెడుతుంది అని చెప్పి, అది ఉంటుంది అని జనాలు నమ్ముతుంటారు. దీన్ని తొలగిస్తామని చెప్పి చాలామంది రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. రకరకాల అదొక వ్యాపారంగా తయారయ్యింది. నిజంగా ఇవన్నీ ఉన్నాయా? వీటిలో భగవద్గీతలో ఏం చెప్పారు?
ఫస్ట్ భగవద్గీతలో ఏం చెప్పలేదు, కానీ ఒక బేసిక్ కామన్ సెన్స్ మీరు చూసారనుకోండి, అసలు దిష్టి తెచ్చుకోవటం ఎందుకు ఫస్ట్?
హ్మ్.
దిష్టికి అన్నిటికంటే మూలం ఏంటి అని అంటే మనకి ఉన్నదానికంటే ఎక్కువగా చూపించుకోవటం, లేదా ఉన్నది మొత్తం మనము ఇప్పుడు చూడండి, డెఫినెట్లీ we have to ఏమంటారు దాన్ని అని అంటే అతిగా జనాల యొక్క ఆకర్షణ పొంద ప్రయత్నం చేయటం, అది ఉండకూడదు మనకి.
హా! హ్మ్.
ఎప్పుడైతే మన జీవితంలో ఉండే విషయాలన్నింటినీ కూడా మనం పెట్టేస్తామో బయట, ఎప్పుడైతే మనము సమాజంలో ఉన్నప్పుడు ఒక రకమైన పరిణితి, హద్దు లేకుండా మనం మితిమీరిపోయి బిహేవ్ చేస్తామో, ఎక్కువగా చూపించుకోవాలి అనే ఒక ప్రయత్నం మనకు ఉన్నదనుకోండి, అప్పుడు ఏమవుతుంది అని అంటే వేరే వాళ్ళ యొక్క అన్నెసెసరీ అట్రాక్షన్, అన్ని కళ్ళు మంచివి కాదు కదండి.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
కాబట్టి మనకి చెడు వాళ్ళు ఎప్పుడైనా మనకి చెడు ఆశించి మన వైపు ఆ విధంగా చూసారనుకోండి, దాన్ని దృష్టి అని అంటారు.
హ్మ్. ఓకే.
కాబట్టి అది నుంచి బయటకి రావాలి అని అంటే మనకి మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఎంత సింపుల్గా ఉండాలి.
హ్మ్.
ఒకటి ఏంటి అని అంటే అన్నెసెసరీ అట్రాక్షన్ గెయిన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు.
హ్మ్.
తర్వాత ఆ దృష్టి మనల్ని ఎఫెక్ట్ చేయకుండా ఉండాలి అని అంటే మీకు ఒక విషయం చెప్తాను. మనం ఎప్పుడైనా సరే ఇంటి నుంచి వెళ్ళే ముందు భగవంతుడికి ప్రార్థన, మన పూజా ఆలయంలోకి వెళ్ళి, మాకే అందరికీ అలవాటు ఈ విషయం, నాకు తెలిసి ఎంతమందికి ఉందో తెలీదు, కానీ మేమైతే ఎక్కడైనా కార్యక్రమానికి వెళ్తున్నా ఏం చేస్తున్నా సరే ఫస్ట్ భగవంతుడికి వెళ్ళి, స్వామి ఇది మీ సేవగా ఈ రోజుని చేస్తున్నాము, ఈ కార్యక్రమానికి వెళ్తున్నా, మీ దయ ఉంచండి అని చేస్తాం.
హ్మ్. ఆ! <clears throat> హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంటి నుంచి రాగానే ఫస్ట్ మనం ఏం చేయాలంటే పాద ప్రక్షాళన చేసుకోవాలి.
ఓకే. ఆ!
బయట నుంచి రాగానే పాద ప్రక్షాళన చేసి కాళ్ళు చేతులు ముఖం అంతా శుభ్రంగా చేసుకొని చక్కగా మనం ఆలయాన్ని, మన పూజా మందిరానికి వెళ్ళి భగవంతుడికి వేడుకోవాలి. తండ్రి ఇది ఈ కార్యక్రమం దీనికోసం ఇలా చేసాము, క్షేమంగా తెచ్చుకున్నందుకు thank you.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి, ఉప్పుతో దిష్టి తీస్తూ ఉంటారు.
అవునవును.
మా అమ్మగారు మమ్మల్ని ఎప్పుడైనా కలిసామనుకోండి అప్పుడు కొబ్బరికాయతో దిష్టి తీస్తారు, లేదా ఉప్పుతో దిష్టి తీస్తారు.
హ్మ్. ఆహా!
అలా చిన్న చిన్ని కార్యక్రమం, దానికి ఎవరినో ఎంప్లాయ్ చేసి మన దిష్టిని తొలగించడానికి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసి అవన్నీ ఏం అవసరం లేదండి.
హ్మ్. ఓకే.
ఫస్ట్ మనం కొద్దిగా కంట్రోల్డ్గా ఉండాలి. పబ్లిక్లో ఏదో మనం ఇది అది అని చేయడానికి ప్రయత్నం చేయకూడదు. రెండో విషయం ఏంటంటే చిన్ని చిన్ని చిట్కాలు, ఉప్పుతో మనం దిష్టి తీసేయచ్చు, కొబ్బరికాయతో దిష్టి తీయచ్చు, అలా నిమ్మకాయ కొన్ని కొన్ని యూజ్ చేస్తారు కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి ఆ విధంగా మనం దిష్టి తీసుకునే ప్రయత్నం చేయాలి డెఫినెట్లీ. ఎందుకంటే అన్నీ కూడా పాజిటివ్ ఐస్ అనేవి ఉండవు, నెగిటివ్ ఐస్ కూడా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
అవును. హ్మ్. ఓకే. అయితే ప్రభుజీ, భగవంతుడి విషయానికొస్తే హంగులు, ఆర్భాటాలు చేసేది ఇదంతా సరైనదేనా భగవంతుడి విషయంలో? నిజంగా అలా చెయ్యాలి అనంటే బాగా డబ్బున్న వాళ్ళు మాత్రమే ఎక్కువ ఖర్చు పెట్టి ఇలాంటివన్నీ చేయడానికి వీలవుతుంది.
ఎవరికి ఎంత ఉంటే అంత చెయ్యాలి.
హ్మ్.
అలా అని అందరూ అంతా చెయ్యాలి అని కాదండి.
హ్మ్.
ఎవరికి ఎంతలో చేయగలుగుతారు భగవంతుడి యొక్క సేవ, అలా చేయడానికి మనం ప్రయత్నం చేయాలండి.
ఓకే. హ్మ్.
స్వామి యొక్క సేవ, స్వామికి ఏమి నువ్వు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టకపోతే నా పూజ అవ్వదు అని ఆయన ఏం పెట్టుకోలేదండి.
ఆ! ఏం పెట్టుకోలే.
స్వామికి అలాంటి రూల్స్ ఏం లేవు.
ఓకే.
ఉన్నవాడికి ఉన్నంత.
హ్మ్.
ఆయన ఎక్కడికైనా సరే, ఎంత స్వరూపంలోనైనా సరే ఆయన ఒదిగి ఉండగలిగిన ప్రేమ కలిగిన వాడు భగవంతుడు.
ఓకే.
మనకి ఎన్నో ఉదాహరణలు మన శాస్త్రంలో చూస్తాం. వెంకటేశ్వర స్వామి అంత అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు, అంత ఐశ్వర్యం ఉన్న వ్యక్తి కూడా మట్టి కుండలో ప్రసాదం పెరగన్నం తింటాడు.
అవును. హ్మ్. ఆ!
తన యొక్క భక్తుడు, పేద భక్తుడికి ఆయన ఇచ్చిన గౌరవం అటువంటిది.
హ్మ్.
కాబట్టి స్వామికి ఏమీ హద్దులు ఆర్భాటాలతో సంబంధం లేదండి.
హ్మ్.
కానీ మిగతావన్నీ హద్దులు ఆర్భాటాలు చేసి భగవంతుడికి ఒకటే హద్దులు ఆర్భాటాలు చేయకపోవటం తప్పు.
ఓకే.
అర్థమైందా మీకు?
అర్థమైంది ప్రభుజీ.
కాబట్టి భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి ఎందుకు అవసరం అని మిగతావన్నీ ఎక్స్ట్రావగెంట్గా చేశారనుకోండి, అది తప్పు అవుతుంది.
హ్మ్. అవునవును.
కానీ మనకి ఉన్నంత ప్రేమతో భగవంతుడికి పత్రం పుష్పం ఫయం తోయం యోమే భక్తా ప్రయశ్చతి, ప్రేమతో ఎంత చేసినా ఆయన స్వీకరిస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే. ప్రభుజీ, చాలామంది చూస్తుంటాం. ఒక కోరిక కోరుకోవడము, కొద్ది రోజులు ఒక దేవుణ్ణి పూజించటము, తర్వాత వాళ్ళు అనుకున్నది నెరవేరకపోతే ఆటోమేటిక్‌గా వేరే దేవుడి సైడ్ మారిపోవడము, ఎవరైనా అంటే సోషల్ మీడియాలో ఒక దేవుడి గురించి ఎక్కువ ప్రత్యేకంగా చూపించటం వల్ల ఆ దేవుడికి అట్రాక్ట్ అయిపోయి అటు మారిపోవడము, ఇలా రకరకాలుగా చూస్తుంటాం. నిజంగా దేవుళ్ళని మార్చటం అనేది కరెక్టే అంటారా?
మనకి ఇవన్నీ ఎందుకు వస్తుంది అని అంటే నా కోరిక తీరాలి అనే ఒక భావన ఉంది కాబట్టి.
ఆ!
ఆ కోరిక నుంచి ఫస్ట్ ఆ మెంటాలిటీ నుంచి బయటికి రావాలి.
హ్మ్.
భగవంతుడికి ఇప్పుడు చూడండి, ఒక దగ్గర ఒక చిన్ని పిల్ల చాలా అల్లరి చేస్తుంది అనమాట.
హ్మ్.
వాళ్ళమ్మ పాట్ అని ఒక చెంపపైన స్లాప్ చేసిందనమాట.
హ్మ్.
ఆ చిన్ని పిల్ల అని ఏడుస్తూ మళ్ళీ వాళ్ళ అమ్మని పట్టుకుంది.
అవును.
ఏం చేయాలి వాళ్ళ అమ్మని? వాళ్ళ అమ్మని వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ ఆ పిల్ల అలా కాదు, అని ఏడుస్తూ వాళ్ళ అమ్మని పట్టుకుంది.
అవును.
అప్పుడు అయ్యో నాన్న అయ్యో అని వాళ్ళ అమ్మ ఇదే ఇలా చేసి మళ్ళీ కలిసిపోయి వెళ్ళిపోయారు అనమాట. ఆశ్రమంలో మేము చూసాం ఈ సిచ్యువేషన్ని.
హుహుహు.
కాబట్టి భగవంతుడు ఏం చేసినా సరే ఆయననే మనం ఆశ్రయించాలండి.
హ్మ్.
అందుకే కదా నాకు ఈ కోరిక తీరితేనే ఈయన ఉన్నట్టు, లేకపోతే లేనట్టు అని మతాలు కూడా మార్చేస్తున్నారు కదా జనాలు.
ఆ! అవునవును.
ఎంత అన్యాయం చూడండి, మతాన్ని మార్చేసుకుంటున్నారు దేనికోసం?
హ్మ్.
అసలు ఈ హిందువులు వాళ్ళ శాస్త్రాలు వాళ్ళకి తెలియదు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయట్లేదు.
హ్మ్.
ఎవడో ఒకడు వచ్చి ఇది కరెక్ట్, ఇది లేకపోతే నువ్వు ఇది అది అని పిచ్చి మాటలు మాట్లాడి మా దగ్గరకు వచ్చేసే కష్టాలన్నీ పోతాయి.
అవును.
ఈ కష్టాలు పోవు ఈ ప్రపంచంలో ఉన్నంత వరకు కష్టాలు అనుభవించవలసినదే.
హ్మ్.
కాబట్టి నీ ధర్మం నీకున్నప్పుడు దాన్ని ఆచరించు, అంతేకాని ఎదుటివాడి దగ్గరికి.
హ్మ్.
అందుకే నేను చెప్తున్నాను, ఫస్ట్ ఆధ్యాత్మికవేత్తలు ఆపాల్సిన విషయం ఏదన్నా ఉంటే భగవంతుణ్ణి కోరికలు తీర్చే ఒక ఏటీఎం మషీన్గా ప్రజెంట్ చేయటం ఆపేయాలి.
హ్మ్. ఆ! హ్మ్.
కోరికలు అడగడానికి భగవంతుడు కాదు, భగవంతుడి కోరికలు తీర్చడానికి, భగవంతుడి యొక్క సేవ చేయడానికి మనం ఉన్నాము. ఇది నిక్కచ్చైన నిజమే.
ఓకే. ప్రభుజీ, భగవంతుడిని కోరుకుంటారు, మొక్కులు మొక్కుతారు, ఆ మొక్కులు నెరవేరుస్తుంటారు. ఇదంతా నిజంగా భక్తి అనుకోవాలా? ఒక వ్యాపారం అనుకోవాలంటారా?
వ్యాపారమే కదండి.
హ్మ్.
మీరు కొనుక్కున్నారు, ఈఎంఐలు కడుతున్నారు అని అంటే అది వ్యాపారమే కదా.
అవును.
భక్తి అంటే భక్తిలో కోరిక ఉండదు, భక్తిలో సేవ ఉంటుంది.
హ్మ్.
Love means sacrifice, love means service.
హ్మ్.
ప్రేమ అంటే త్యాగము, ప్రేమ అంటే సేవ.
ఆ!
భగవంతుడి పట్ల భక్తి, భక్తి అంటే ఏంటో తెలుసా అండి? భక్తి అంటే ప్రేమ.
హ్మ్.
ప్రేమ ఉన్న దగ్గర ఇప్పుడు మిమ్మల్ని ఒకళ్ళు ప్రేమిస్తున్నారు అని ఒకళ్ళు, మీకు మెటీరియల్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఆ!
ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడంటే ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, ఏ గిఫ్ట్ ఇవ్వాలి, ఈ రోజు ఏం చేయాలి, ఆ రోజు ఏం చేయాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
అంతే కదండి, ఎలాగైనా సరే ఇంప్రెస్ చేయాలి ప్రయత్నిస్తూ ఉంటాడు.
ఇంప్రెస్ చేయాలి. హ్మ్.
భగవంతుడి పట్ల ప్రేమ అంటే నాకు ఇది కావాలి, నాకు అది కావాలి.
హ్మ్.
అలాంటి వాళ్ళని ఏమంటారు తెలుసా అండి, నాకు ఒకళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, అటువంటి వాళ్ళు ఉంటే దాన్ని టాక్సిక్ పర్సనాలిటీ అంటారట.
హ్మ్. ఆ!
ఎవరైతే ఎప్పుడు కూడా ఏం తీసుకోవాలి అని చూసేవాడిని టాక్సిక్ రిలేషన్షిప్ అంటారు.
చూసేవాళ్ళు.
మనతో భగవంతుడి టాక్సిక్ రిలేషన్షిప్ కాదండి, మనకి భగవంతుడి పట్ల భక్తి అనే మాట మీరు వాడుతున్నారు అని అంటే స్వామికి ఏ సేవ చేయగలుగుతాను, స్వామికి ఏ విధంగా ఆరాధన, స్వామి యొక్క మాటలు విని నేను ఎలా మారగలుగుతాను, స్వామి యొక్క సేవగా 10 మందికి ఎలా నేను మంచి మార్గాన్ని తెలుపగలను, ఎలా సమాజానికి, దేశానికి, ధర్మానికి సేవ చేయగలను అని ఆలోచించడమే భక్తి.
హ్మ్. వాడుతున్నాం. హ్మ్. హ్మ్. అయితే ప్రభుజీ, చాలామంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో చాలా బిజీగా ఉన్నాం మేము. మా కుటుంబానికే టైం ఇవ్వలేకపోతున్నాము. మేము భగవంతునికి టైం ఎలా ఇవ్వాలి? ఎలా ఆయన మార్గంలో వెళ్ళాలి మేము అనుకునే వాళ్ళకేం చెప్తారు? అలా అనుకుంటుంటారు చాలామంది.
ఏం లేదండి, మనం దేనికోసం మనం ప్రియారిటీ ఇస్తే, ఏది మనకి ఇష్టం అనిపిస్తే దానికి మనం సమయం ఇచ్చి తీరుతాం.
హ్మ్.
ఒకసారి మేము ఒక దగ్గర కూర్చున్నాం, ప్రసాదం తీసుకుంటున్నాం అనమాట.
హ్మ్.
నా పక్కన ఇంకొక ఆయన ఉన్నారు.
<clears throat> హ్మ్.
ఆయన అన్నారు, నా కడుపు నిండిపోయింది, నాకేం వద్దు అన్నారు.
హ్మ్.
సరే అని వెళ్ళిపోయారు. వడ్డించే వాళ్ళందరూ అడుగుతున్నారనమాట, అయ్యా ఇది తీసుకోండి, వడ తీసుకోండి, గారె తీసుకోండి, పులిహోర పెట్టుకోండి, దద్దోజనం పెట్టుకోండి అని అంటే, నా కడుపు చాలా నిండిపోయింది అయ్యా, పోండి పోండి, నన్ను అడగండి అని అంటున్నాడు.
ఆ! ఆ! హ్మ్.
కొంతసేపు అయిపోయాక ఒక ఆయన గులాబ్ జాములు పట్టుకొని వచ్చాడనమాట. ఆయన కూడా పాపం ఈయన వద్దు వద్దు అన్నాడు కదా అని నా దగ్గరికి వచ్చేసాడు.
ఆ!
ఏయ్ ఎందుకు వెళ్ళిపోయావు, నాకు ఇవ్వు గులాబ్ జాములు. అదేంటండి మీ కడుపు నిండిపోయింది, పొట్ట పగిలిపోతుంది అన్నారు. అంటే స్వీట్కి జాగుందిలేండి అని అన్నారు.
హ్మ్.
ఎందుకంటే అరే ఏమైందిరా ఇప్పటి వరకు పొట్టలో జాగలేదు జాగలేదు అంటే, స్వీట్ అంటే ప్రభుజీ నాకు చాలా ఇష్టం ప్రభుజీ.
ఆ!
ఇష్టం ఉన్నప్పుడు అంత పొట్ట పగిలిపోతున్నా జాగ ఏర్పడుతుంది.
ఉంటుంది. ఏర్పడుతుంది.
ఎందుకు? నీకు ఇష్టం ఉంది కాబట్టి.
హ్మ్.
మనము ధర్మం పట్ల ఇష్టం పెంచుకోవాలి, భగవంతుడి సేవ పట్ల ఇష్టం పెంచుకోవాలి.
ఓకే. హ్మ్.
ఎప్పుడైతే మనకి ఇష్టము అని అనిపిస్తుందో, ఎప్పుడు దేన్నైతే మనం ప్రయారిటీ అనుకుంటామండి దానికి సమయం ఏర్పడుతుంది.
హ్మ్.
దేన్నైతే మనం జీవితంలో ముఖ్యము అని అనుకుంటే దానికి సమయం ఏర్పడుతుంది.
ఓకే.
కాబట్టి భగవంతుడు ముఖ్యము, ధర్మం ముఖ్యము, సేవ ముఖ్యము అని అనుకుంటే ఆ భగవంతుడు ఆ కాలస్వరూపంలో మనకి దానికి సమయం ఇస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
నాకు ముఖ్యము అని అనుకోలేదనుకోండి, అప్పుడు సమయమే మనకు కనిపించదు.
హ్మ్.
అంత సమయం ఉన్నా వాట్సాప్లు చూస్తున్నా, ఇన్స్టాగ్రాములు గంటలు గంటలు చూస్తున్నా, టీవీలు చూస్తున్నా మనకు అనిపిస్తుంది నాకు భక్తుడికి సంబంధము లేదు, సమయం లేదు అనిపిస్తుంది.
హ్మ్.
కానీ ఎప్పుడైతే నాకు అది ప్రియారిటీ అవుతుందో అప్పుడు ఎంతైనా సరే మనం దర్శించవచ్చు, చూడవచ్చు అన్నమాట.
ఓకే. ప్రభుజీ, చాలామంది జీవితంలో నిత్యం ఎన్నో ఇబ్బందులొస్తుంటాయి, ఒత్తిళ్ళొస్తుంటాయి. ఈ ఒత్తిళ్ళని తట్టుకోలేక అసలు నాకు ఈ లైఫే వద్దు అని చెప్పి, అసలు దైవ మార్గాన్ని వదిలిపెట్టి అన్ని రకాలుగా ఎటైనా వెళ్ళిపోతా అనే ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతుంటారు. అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఈ ప్రపంచంలో మనమే ఒత్తిడి తీసుకుంటున్నామండి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఇందాక మనం మాట్లాడుకుంటున్నందుకు ఎంత ఒత్తిడి మనం తీసుకోవాలో అది మన పైన ఉంటుంది.
హ్మ్. ఆ!
సంబడి is forcing కూడా అనుకోండి, ఎవరైనా మనల్ని ఇంత ఒత్తిడి నువ్వు తీసుకోవాలి అని అంటే అప్పుడు మనం ఒక చాయిస్ చేసుకోవాలి. మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
ఒక వీడియోలో మేము మాట్లాడాం, రాత్రి త్వరగా పడుకొని త్వరగా లేవటం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది అని.
అవును.
అప్పుడు కొంతమంది అన్నారు, మరి నైట్ డ్యూటీ సంగతి ఏంటి అని. ఇప్పుడు చూడండి, మనకి ఆరోగ్యం కావాలా, మనకి ఏం కావాలి అని మనం ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలి జీవితంలో.
హ్మ్. అవును.
అరే నాకు ఒక సుఖవంతమైన జీవితం కావాలి. సుఖవంతం అంటే హద్దులు ఆర్భాటాలు ఉండాల్సిన అవసరం లేదండి.
హ్మ్.
మన కుటుంబంతో స్పెండ్ చేయడానికి మనకు సమయం ఉందా?
హ్మ్.
మన ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా చూసుకుంటున్నామా?
అవును.
ధర్మాన్ని చేయగలుగుతున్నామా? భక్తిని చేయగలుగుతున్నామా? ఒక సింపుల్ లైఫ్, ఏదైతే బ్యాలెన్స్డ్ లైఫ్, ఆరోగ్యంగా, కుటుంబంతో, సమాజం కోసం, ధర్మం కోసం ఉండే ఒక జీవితం, అది మన లక్ష్యం అనుకోండి.
హ్మ్. హ్మ్.
మనం దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేస్తాం.
అవును.
మనం ఏం చేస్తున్నాము అని అంటే ఒత్తిడి పెంచేసుకుంటున్నాం మన పైన. ఇప్పుడు ఇందాక మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పాం, మన గ్రైండర్ తిరగటం.
హ్మ్. అవును.
అప్పుడు ఏం చేసిందంటే, ఒకసారి మేము అలా చేస్తుంటే మా అమ్మగారు చెప్పారు, దాన్ని ఫస్ట్ పక్కన పెట్టు, కొద్దిసేపు వాడకు, చల్లారనివ్వు, దాని తర్వాత మళ్ళీ గ్రైండ్ చేయి, అప్పుడు వస్తుంది.
హ్మ్. చల్లారాలి.
అప్పుడు ఫ్యాన్ వేసి చల్లార్చడానికి పెట్టేస్తాం, అదొకసారి చల్లార్చాక మళ్ళీ గ్రైండ్ చేసేస్తాం, అంతే కదండి.
హ్మ్. అవును. అవును ప్రభుజీ.
మనం ఎప్పుడైతే ఆ ఒత్తిడి అనేది మనం ఫీల్ అవుతామో, we should take a break.
హ్మ్.
Permanent break కాదండి.
హ్మ్.
చాలామంది అనుకుంటారు అయిపోయింది ఇంకా నా జీవితం వేస్ట్ అని. కాదు, ఒక టెంపరరీ బ్రేక్ తీసుకో, ఒక దగ్గరికి వెళ్ళు, ఒక ఆశ్రమానికి వెళ్ళు, ఒక క్వైట్ ప్రదేశానికి వెళ్ళు, ఫోన్ కట్ చేసేయి, నీతో నువ్వు గడుపు, ఒక మెడిటేషన్ చెయ్యి, నామజపం చెయ్యి, ఒక ఆశ్రమానికి వెళ్ళి సేవ చెయ్యి.
హా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నువ్వు ప్రపంచంలో ఉండే కష్టాలు ఎప్పుడైతే చూస్తావో, మా ఆశ్రమానికి వస్తే ప్రతిరోజు అక్కడ అన్నదానం జరుగుతుంది.
హ్మ్.
అక్కడ ఎంత పూర్ పీపుల్ అంటే వాళ్ళు కేవలం నెల రోజులలో అన్నము ఒక పప్పు చేసుకుంటే వాళ్ళకి చాలా పెద్ద విషయం అన్నమాట.
హ్మ్.
అలాంటి పేదరికం ఉన్న ప్రదేశానికి వెళ్ళి నువ్వు ఎప్పుడైతే వాళ్ళకి ప్రసాదం పెడతావో వాళ్ళు ఎంత ఆనందంగా ఆ కూర చూసి, ఆ చపాతీని చూసి, ఆ స్వీట్ చూసి వాళ్ళకి ఎంత ఆనందం వేస్తారే, ఈరోజు ఇన్ని రకాలు వచ్చాయా అని చూసినప్పుడు మనకు అనిపిస్తారే, నేను ఎంత నాకు తినడానికి ఎన్ని రకాలు తిన్నుంది, ఎంత ఆనందంగా నేనున్నాను అని వేరే వాళ్ళ దుఃఖాలు మనం చూసినప్పుడు మన దుఃఖాలు దాంట్లో చిన్నగా అయిపోతాయండి.
అంత పూర్. నిజమే ప్రభుజీ. Thank you Prabhuji. నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారు. అద్భుతమైన సమాచారాన్ని మాకు అందించారు. మరి మళ్ళీ మరొక మంచి ఎపిసోడ్‌లో తప్పకుండా మీతో మాట్లాడి మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ధన్యవాదాలు ప్రభుజీ.
హరే కృష్ణ మాతాజీ, హరే కృష్ణ.